I B Express News కి స్వాగతం. సంగారెడ్డిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో జరిగిన నిరసన ర్యాలీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు గోకుల్ కృష్ణ, సురేందర్, జిల్లా అధ్యక్షుడు పట్లోళ్ల మల్లికార్జున్ పాటిల్, ముఖ్య సలహాదారులు చంద్రయ్య స్వామి, కార్యదర్శి సుధాకర్ గౌడ్, శ్రీనివాస్, శాలివాహన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయిలు, జిల్లా మహిళా కమిటీ అధ్యక్షురాలు మంజుల గౌడ్, ప్రధాన కార్యదర్శి వీరమణి, అధికార ప్రతినిధి మంగగౌడ్, కార్యదర్శి మానస, యువజన విభాగ అధ్యక్షులు జావిద్, సదాశివపేట మండల అధ్యక్షుడు కుమ్మరి గోపాల్, జరాసంఘం మండల అధ్యక్షుడు శివకుమార్, భద్రప్ప, సంగమేష్, ఆంజనేయులు మరియు బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మనం మనం ఒక్కటే, మనం మనం ఒక్కటే, మనం మనం ఒక్కటే. బీసీల ఐక్యత, ఐక్యత, ఐక్యత. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, వెంటనే. బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఐక్యత. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, మనం మనం ఒక్కటే. జీవో నెంబర్ తొమ్మిది వెంటనే, జీవో నెంబర్ తొమ్మిది వెంటనే.
ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అగ్రకులాలలో కూడా బీసీలకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది చీడ పురుగులు తలిగి మరి కోర్టుకు పోవాల్సిన అవసరము మీకు ఎందుకు వచ్చిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అన్ని పార్టీలు ఆమోదం తెలిపినప్పటికీ కూడా మరి కేంద్ర ప్రభుత్వంలో ఎందుకు ఆగింది అనేది ఒక్కసారి ప్రతి బీసీ సోదరుడు ఆలోచించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి బీసీలకు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చింది అమలు చేస్తే కేంద్ర ప్రభుత్వానికి కూడా మంచి పేరు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బీసీలతోటి పెట్టుకొని బీసీలను అలగదొక్కాలంటే మీరే అణిగిపోతారు తప్ప బీసీలు పైకి లేస్తూనే ఉంటారు. ఇప్పటిదాకా బీసీలు ఒక ఐక్యత అనేది పట్టించుకోకలేరు. ఇప్పుడు ప్రతి బీసీ కూడా, ప్రతి బీసీ బిడ్డ కూడా మేం మా జనాభా ప్రతిపాదిక పైన మాకు అన్ని హక్కులు కావాలని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకే దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, అయ్యా మా ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని మీరు అమలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకొని పునరాలోచన చేస్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి పద్నాలుగు పద్నాలుగు తారీఖు నాడు బంద్కు పిలిపించినాము. ఆ బంద్ను విజయవంతం చేయాలని ప్రతి బీసీ సోదరులకు, బీసీ సోదరిమణులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. బీసీలంతా చులకనైపోయినరు. ఇలా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, అసెంబ్లీ స్థాయి, పార్లమెంట్ స్థాయి దాకా కూడా ఇలా బీసీలు అసెంబ్లీకి పార్లమెంటుకు పోయి చట్టసభల్లో కూర్చునే అవకాశము ఓట్ బ్యాంకు బీసీలది ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరవద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జై బీసీ, జై.
రెండు శాతాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సక్రమంగా మాకు అందేటట్లు ఇది చేయాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నందున చట్టసభలలో వాళ్ళ సభ్యుల సంఖ్య ఉన్నది దామాషా ప్రకారం. మా బీసీలకు ఎక్కడ ఇది లేనందున మేము కూడా ఇదవుతుంది. మాకు ఖచ్చితంగా కావాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఇది రిజర్వేషన్ వర్తించాలి. మా బీసీ బిడ్డలందరూ మీ అన్నదమ్ములు లాంటి వాళ్ళు, మీరు కూడా దయతలిచి అందరినీ అగ్రవర్ణాల వారిని వే చేతులెత్తి వేడుకుంటున్నాం. మేము బీసీలందరం మాకు సాయం చేసి మాకు ఈ నలభై రెండు శాతం వచ్చేటట్లు కూడా కోర్టులు కూడా ఇది చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బీసీ సంఘం జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి వచ్చినటువంటి మన వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ గారు, అట్లాగే జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ పాటిల్, అట్లాగే మరి బీసీ నాయకులు మన సాయిల్ గారు, మహిళా అధ్యక్షులు మంగమ్మ గారు, మంజులమ్మ గారు, ఈ విధంగా అందరూ కూడా ఈ బీసీ ర్యాలీలో పాల్గొని బీసీ ర్యాలీ చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వము బీసీలను మరి ఎదిగేలా ఒక జీవోను, జీవో నంబర్ నైన్ను, మరి స్థానిక సంస్థలకు అనుకూలంగా ఉన్నటువంటి జీవో నంబర్ నైన్ను తీసుకొని మరి అసెంబ్లీలో పెట్టి అఖిల పక్షాలు అందరినీ కూడా కలుపుకొని ఆ జీవోను గవర్నర్ పంపినట్లయితే అక్కడ పంపించిన తర్వాత కూడా మరి గవర్నర్ యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పటికీ ఆరు నెలలు గడిచిపోయినాయి. అంటే పరోక్షంగా ఈ ఆరు నెలలు గడిచిపోయిన జీవోలు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంటే అవి పరోక్షంగా పాస్ అయినట్లే లెక్క. కానీ అవేమి పట్టించుకోకుండా హైకోర్టు కూడా ఈరోజు జీవో నెంబర్ నైన్ కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసి మరి బీసీలకు అన్యాయం చేసిందిగా మేమందరం భావించాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క జీవో నంబర్ను నైన్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోసారి పునఃపరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సహకరించి సుప్రీంకోర్టులో కూడా మరి ఈ జీవో నంబర్ను పాస్ చేసి బీసీలకు స్థానిక సంస్థలలో మరి న్యాయం చేసినట్లయితే బీసీలందరూ ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి జై బీసీ, జై బీసీ.